ఇది పెట్ట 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 కుకురాలు అట్లే మళ్ళా
ఏ పాపకు చూపి
నేను
ముచ్చులి.
లే పని పని అట్టుపో వచ్చే అట్టులే
అద్దో
లే కురాలు లచ్చిపోతు లచ్చి నీ పోతా పోతున్నా లచ్చి నీ పోతా.
పట్ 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 అడ్రస్ పైన అయ్యి లచ్చమ్మడ ఎవరు మమ్మీ? పాపా రా పాపా, ఓ తల్లి రా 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 తల్లి. బాగుందా మమ్మీ డ్రెస్? బాగుందే బాగుందే డ్రెస్ బాగుందే డ్రెస్ బాగుందే. సరే కట్ చేస్తా.
రక్షక డే దమరచియా డే.
పడిపో పీకేసాయమ్మ. నువ్వు ఇది తీసుకో తల్లి, ఇది ఒక్కటి. ఇంకో పది నిమిషాలన్నా అట్లా ఉండదు. మమ్మీకి తినుమా, తిను తిను. అమ్ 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 అమ్
తిను తిను.
పక్కర పక్కర పలకన.
నేను బాగా తింటాను.
దాంట్లో అట్లే ఫోటోలు మో ఇద్దా డాడీ కాలు చూడు. డే బంగారు తల్లమ్మది, చక్కెర తల్లి. రక్షమ్మ the mummy
day
నేను అలా నేను
దాంట్లో వద్దు మా మా దాంట్లో కావాలంటే ఎట్లమా?
నిద్ర
నాన్న పాపకి ఇస్తున్నాడు.
తిందా.
మో తీమా మో చలి బయట వచ్చలే వచ్చలే చల్లి చల్లి చల్లి. మేము దాంట్లోది తీసుకుంటాను అంటే తీసుకొని ఇంకా ఏం చేస్తాం? ఇదో నేను ఒకటే ఒకటి ఇచ్చిన దానికి నాకు
నువ్వు
ఈ నన్ను పాపకి ఇచ్చేసాయి. చిన్నడు పాపకి ఇచ్చేసి. మమ్మీ రక్ష ఇదా చూడమా.
పట పట రక్షి
నీకు ఎన్ను తల్లి మనం పడతాయి చూడు ఎట్లా. మళ్ళీ చూడండి ఎట్లా చేస్తుందో. బాయ్లే మేము పోతాంలే. చూడు డాడీ కళ్ళు చూడు,
అన్నీ సుడతా తక్కువ.
కాళ్ళకనే వేసి మమ్మీ తే మమ్మీ తే మమ్మీ.
అన్నీ సుడతా రోజు ఉంటుంది చూడు.
చూడండి ఎట్లా చేస్తుంది అన్నీ. వాళ్ళన్న చూడండి పాపం, తప్పదు కదా ఏరుకొచ్చేది.
ఏమే
వాడిని చూసి ఎంత కష్టపడుతున్నాడు చూడండి పాపం. ఏరుకొని తెస్తున్నాడు పాపం పిల్లోడు. ఆ పాప ఎట్లా ఇసురుతాట అట్లా వాళ్ళన్న కష్టపడుతున్నాడు.
ఏమే మళ్ళా నిన్ను వంట.
ఉన్నీలే ఉన్నీలే, కొట్టకూడదు కొట్టకూడదు కొట్టకూడదు. మమ్మీ కాయి మమ్మీ.
ఏమే ఎత్తి పెట్టరా.
అబ్బా మీ అమ్మ మాదిరే ఉరివే ఫోటోలు తీపించుకోదు. రక్షే
రక్షే ఆటలా
మా
ఉన్ని ఉన్నీలే నాన్న.
నేను నేను
ఏ పాప నడిది అప్ప.
కూర్చోకపోయి.
ఇంకే
ఇంకా పాప ఆడనిస్తుంది పాప.
ఏమే.
ఉన్నీలే డాడీ, నేను ఎత్తేస్తాను నాన్న. నువ్వు కూర్చోనా ఇంకా సన్నప్ప.